Lord. Bible గ్రంథం నుంచి లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనం చదువుకుందాం. అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెను. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను. ఆమెన్. ఇప్పుడు యేసు ప్రభువులు వారు చెప్తున్నారండి, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమించాలి అన్నది మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్న ఆజ్ఞ. అంటే ఈ మొదటి ఆజ్ఞను పూర్ణ మనసుతో, పరిపూర్ణమైన మనసుతో దేవుణ్ణి ప్రేమిస్తే కిందున్న ఈ ఆజ్ఞను ఇంకా మిగిలిన ఆజ్ఞలను కూడా మనం పాటించేసినట్లే అండి. ప్రేమ ఉన్నవాళ్లే మాట వినగలుగుతారు. ఈరోజు తల్లిదండ్రుల మీద పిల్లలకి ప్రేమ ఉంటే పిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు. అలాగే దేవుని మీద ప్రేమ, మేము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, మేము దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తున్నాము అని చెప్పుకుంటారు కదండి. నిజంగా మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్న వారైతే దేవుని మాట వింటారు. ప్రేమిస్తున్నామని చెప్తూ దేవుని నామానికి అపకీర్తి తెచ్చే విధముగా మన క్రియలు ఉన్నట్లయితే అది దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు అవ్వదనమాట. కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాట ప్రకారం నడుచుకోవాలి. దేవుని మాట శ్రద్ధగా వింటే నిజంగా దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించిన వారిగానే మనం ఉంటామన్నమాట. క్రియల రూపంలో మన ప్రేమను చూపించాలి. దేవుడు చూస్తున్నాడు అన్న భయము భక్తితో ఉండాలి. మనుషులు చూస్తలేదు కదా, మనుషులు చూస్తున్నారు కదా, ఇటువంటి ఆలోచన ధోరణి కాకుండా మనుషులు చూస్తున్నా చూడకపోయినా మన యథార్థతను మనం విడిచిపెట్టకూడదు. మనలో ఉన్నటువంటి నీతిని, యథార్థతను మనం విడిచిపెట్టకుండా పరిశుద్ధత కలిగి ఎక్కడున్నా తప్పిపోకుండా, తొట్రిల్లిపోకుండా, ఎంతమందిలో ఉన్నా, ఎవరూ లేని చోటున్నా తప్పిపోకుండా, తొట్రిల్లిపోకుండా ఉండాలి. అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడు ఆజ్ఞ ఇచ్చారండి. ప్రేమ కలిగి ఉండాలి. మనం ఎలా బాగుండాలనుకుంటున్నామో ఎదుటివారు కూడా బాగుండాలి అన్న మనస్తత్వంతో ఉండాలి. అసూయలు, ఈర్షలు, ద్వేషాలు, కోపాలు ఇవన్నిటినీ కూడా, ఈ చెడు లక్షణాలు అన్నిటిని కూడా విడిచిపెట్టేస్తూ సమాధానం కలిగి, ప్రేమ కలిగి, పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఉండాలన్నమాట. దేవుణ్ణి ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా సాటి వ్యక్తుల ఎడల ప్రేమ కలిగిన హృదయాలతో ఉంటారనమాట. ఈ కోపము, ఈ అహంకారాలు, ద్వేషాలు, అసూయలు ఇవన్నీ కూడా దుష్టుల నుండి పుట్టుకొచ్చేవి. కానీ ప్రేమ కలిగి చూపులో ప్రేమ ఉండాలి, మన ముఖంలో ప్రేమ ఉండాలి. గర్విష్ఠుల ముఖం వలె ఉండకూడదు అనమాట. అటువంటి ప్రేమ, దయ, కరుణ, జాలి కలిగిన హృదయాలతో మనం ఉన్నప్పుడు క్రీస్తును ధరించుకున్న వారిగా మనం ఉంటాం అనమాట అండి. కాబట్టి అటువంటి హేయక్రియలు ఏమున్నా మనలోంచి తొలగించి వేయాలి. అప్పుడే అలా అటువంటి దైవ లక్షణాలు ఎప్పుడైతే మనలో కనిపిస్తాయో అప్పుడు మనం నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్న వారుగా ఉంటాం అనమాట. దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రేమిస్తూ ఆయన మాట చొప్పున నడుచుకుంటామో మనలో వెలుగు కలుగుతుంది. మనం వెలుగు సంబంధాల వలె ఉంటాం అనమాట. చీకటి సంబంధాల వలె ఉండకుండా వెలుగు సంబంధాల వలె ఉంటాం అనమాట అండి. కాబట్టి ఈ ఆజ్ఞను మీరు పాటించే వారిగా ఉన్నారో లేదో ఈ వాక్యాన్ని బట్టి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. దేవుణ్ణి పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో ప్రేమించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సాటి మనిషిని గౌరవించడమే దేవుణ్ణి గౌరవించడం అనమాట. దేవుడు తన స్వరూపంలో మనిషిని చేశాడు. కాబట్టి మనిషిని, ఒక సాటి మనిషిని గౌరవిస్తూ సాటి మనిషి ఎడల కనికరము, ప్రేమ, దయ, జాలి కలిగి మనం ఉండగలిగితే దేవుణ్ణి ప్రేమించినట్లే అవుతుంది. దేవుడు ఎంతో సంతోషిస్తాడు. దేవుడు మనిషిని ఎందుకు చేశాడు? మనిషిని చేసి మనిషి విస్తరించాలి, భూమి మీద మానవ జాతి విస్తరించాలని దేవుడు కోరుకున్నాడండి. ఎందుకంటే మనుషులంతా ఈ భూమి, మనుషులతో ఈ భూమంతా నింపబడి మనుషులంతా ఐక్యతగా కలిసిమెలిసి ఉంటూ చక్కగా దేవుణ్ణి స్మరించుకుంటూ దేవుని మార్గంలో సత్య మార్గంలో నడుచుకుంటూ పరిశుద్ధత కలిగి యథార్థత కలిగి జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన. కానీ అపవాది వాటన్నిటి నుంచి తప్పించేస్తున్నాడు మానవుణ్ణి. అపవాది క్రియలు ఇవన్నీ కూడా అపవాది వల్లే ఈ ద్వేషాలు, అసూయలు ఇవన్నీ జరుగుతున్నాయి, ఎన్నో ఈ భూమి మీద జరుగుతున్నాయి అన్నమాట. దేవుని ఉద్దేశాలకు అడ్డమొస్తున్నాడు. దేవుని మాట వినకుండా మనిషిని అపవాది తప్పించేస్తున్నాడు అనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మీకు మరి మీరు కూడా దేవుడిని నమ్ముతున్నారు, మందిరానికి వెళ్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, దేవుని బిడ్డలుగా ఉన్నారు. మీకు అటువంటి దేవుని మార్గం నుంచి తప్పించేసి దేవుని మాట వినకుండా ఏవైనా మిమ్మల్ని అడ్డుపడుతూ ఉన్నట్లయితే అప్పుడు మీరు గ్రహించుకోవాలి, ఇవి సాతాను లక్షణాలు. నా దేవుడి నుంచి వేరుపరిచేది ఏది నాకొద్దు అన్న ఒక తీర్మానంతో ఉండాలి. అలా ఉండగలిగితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అంటే దానియేలు గ్రంథంలో చూసినట్లయితే దానియేలు అక్కడ నెబుకద్నెజరు రాజు ఒక విగ్రహాన్ని చేసి, బంగారపు విగ్రహాన్ని చేసుకుని దానికి మొక్కమన్నప్పుడు షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు అంటే దానియేలుతో పాటు ఉన్న మిగిలిన ఇద్దరు వాళ్ళు ఆ ప్రతిమలకు మొక్కలేదు. ప్రియమైన బిడ్డలారా, దేవుని మార్గం నుంచి తప్పించబడలేదు. వాళ్ళకి అధికారాలు కలిగి ఉన్నారు. వాళ్ళ రాజు మమ్మల్ని ఈ అధికారం నుంచి తీసివేస్తాడేమో తన ప్రతిమకు మొక్కకపోతే అన్న భయము వాళ్ళు లేకుండా, ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుని ముందు ఎవరూ ఎక్కువ కాదు. ఎంత అధికారంలో ఉన్న వాళ్ళైనా, ఎంత పలుకుబడి ఉన్న వాళ్ళైనా దేవుని ముందర ఎవరూ ఎక్కువ కాదు. కాబట్టి వాళ్ళు ఆ యొక్క విగ్రహానికి మొక్కలేనప్పుడు వాళ్ళని తీసుకెళ్లి ఒక అగ్నిగుండంలో పాడేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాడేసినప్పుడు ఆ సింహాల బోనులోనో అగ్నిగుండంలోనో, సింహాల బోనులో ఒకసారి పడేస్తారు, తర్వాత అగ్నిగుండంలో ఒకసారి పడేస్తారు. సింహాల బోనులో దానియేలును పాడేసినప్పుడు ప్రార్థన చేసుకుంటాడు. ప్రార్థన వల్ల సింహాలు దానియేలుకు లోబడతాయి. అలాగే అగ్నిగుండంలో, వేడిమి గల అగ్నిగుండంలో పడేస్తారు వాళ్ళని. ఆ అగ్నిగుండంలో పడేసినప్పుడు కనీసం వాళ్ళ నిప్పు రవ్వ కూడా అంటుకోదనమాట, ఎటువంటి అగ్నివాసన రాదనమాట. అటువంటి అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. శక్తిమంతుడు దేవుడు. దేవుని శక్తి ముందర ఏ శక్తి పనిచేయదనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద విశ్వాసం ఉంచండి. దేవుని ఎడల ప్రేమ కలిగి ఉంటూ దేవుని మాట శ్రద్ధగా వినండి. మరి ఆ యొక్క దానియేలును సింహాల గుహ నుంచి విడిపించిన దేవుడు, మరి దానియేలును అగ్నిగుండం నుంచి విడిపించిన దేవుడు మిమ్మల్ని కూడా మీకున్న శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి విడిపిస్తాడు. సమస్యలు ఉన్నాయి కదా, ఇబ్బందులు ఉన్నాయి కదా, ఈ ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి బయటపడాలంటే మేము దేవుని మార్గం ఒక్కోసారి తప్పక తప్పదు, లేకపోతే మేము చెడు మార్గంలో వెళ్ళక తప్పదు అని అనుకుంటున్నారేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా అనుకోకండి. దేవుని మీద విశ్వాసం ఉంచండి, ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నీ బిడ్డను నాయన, నీ మార్గంలో నేను నడుచుకుంటున్నాను ప్రభువా, ఈ అపాయం నుంచి తప్పించండి, ఈ సమస్య నుంచి తప్పించండి నాయన. నేను ఎటువంటి అన్యాయమైన పనులు చేయకుండా, ఎటువంటి పాపంలోనూ చిక్కుపడకుండా నా కాళ్ళను మీరు తప్పించండి, నన్ను తప్పించండి, ఈ సమస్య నుంచి నాకు విడుదలనివ్వండి, మీరే సహాయం చేయండి అని ప్రార్థన చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలా ప్రార్థన చేసుకున్నట్లయితే మీరు ఏ పాపంలోనూ పడకుండా, మీకు ఏ అపాయము రాకుండా దేవుడే ఆ సమస్యకు చక్కని పరిష్కారాలు చూపిస్తూ మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని ఒక నీతిమంతుల వలె ఆయన తీర్చిదిద్దుతారు. అవును, నీతిమంతుల వలె తనను నమ్మిన బిడ్డలని నీతిమంతులుగా ఆయన మారుస్తారు. ఆయన అరచేతిలో చెక్కుతూ ఉంటారు, మీలో లోపాలని చెక్కుతూ ఉంటారు. కాబట్టి పశ్చాత్తాపంతో, ప్రతి విషయమందు పశ్చాత్తాపంతో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, మరి ఈ లోకంలో, ఈ పాపలోకంలో మనం పడిపోయి తప్పిపోకుండా దేవుని మార్గాల్లో నడుచుకుంటూ మనం ఉండాలని ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసుకోవాలి. దేవుని సహాయం కావాలని ప్రార్థన చేసుకోవాలి. ఆయన కృపా కాపుదల, ఆయన కంచె వేసి మన చుట్టూరు ఆయన సన్నిధి కాంతి మనకు ఎప్పుడు ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటే మరి ఎటువంటి మనకు పవిత్రత అంటనివ్వకుండా, ఎటువంటి సాతాను శోధనలు మనం ముట్టనివ్వకుండా దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కాచి కాపాడి రక్షిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని మార్గంలో నడుచుకోండి, యథార్థత కలిగి జీవించండి, దేవుని ప్రేమ పొందుకోండి, దేవుణ్ణి ప్రేమించండి, నిన్ను వలె మీ పొరుగు వారిని ప్రేమించేవారిగా ఉండండి. అట్టి కృపతో ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దేవుడు నడిపించి, దేవుడు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి తన కృపతో నడిపించునుగాక యేసయ్య నామంలో. ఆమేన్. God bless you.